Welcome to S R seven T V news. Tirupati జిల్లా బుజ్జినాయుడు కండ్రిగ మండలంలోని కాటూరు పంచాయతీలో మంగళవారం జరిగిన రెవెన్యూ సదస్సులో సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాటూరు గ్రామస్తులు అనేక సమస్యల మీద ఎమ్మెల్యేకు అర్జీలు సమర్పించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ రెవెన్యూ సదస్సు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రామంలోని రెవెన్యూ సమస్యలు పరిష్కారం కావాలని మంచి సంకల్ప దృష్టితో ఆలోచించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమని, ప్రతి ఒక్క సమస్య రేషన్ కార్డు దగ్గర నుండి భూ సమస్యల వరకు గ్రామంలోని గ్రామ స్థాయి అధికారులు, రెవెన్యూ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, ఆర్ఐలు, సర్వేలు, విఆర్ఓల సమక్షంలో సమస్యలు పరిష్కరించేందుకు ఈ ప్రోగ్రాం తెలియజేయడమని ఆయన తెలియజేశారు. అనంతరం పింక్ బస్ ద్వారా క్యాన్సర్ సమస్యలకు పరిష్కారంగా అదే గ్రామంలో మెడికల్ ఆఫీసర్ దివాకర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Subrahmanyam, deputy tahsildar Chandrababu Naidu, revenue inspector Mallaiah, V R O Bhaskar Reddy మరియు కూటమి నాయకులు మరియు మండల శాఖ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సమస్య తెలియజేసి మా వాళ్ళు అన్ని తయారు చేస్తాం, తయారు చేసి మీకు రిసిప్ట్ కూడా ఇస్తాం.
టవర్ దగ్గర చర్చ్ ముందు ఇల్లు ప్రభా, ఇది బొమ్మలు వేసిన చూడు, పట్ట, పెద్ద పట్ట, దాని తర్వాత రోడ్డే ఉత్తరం.
కాబట్టి దయచేసి పాస్బుక్లు కానీ భూ సమస్యలు ఏమన్నా సరే పరిష్కరించడానికి గవర్నమెంట్ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. అలాగే జీవోలు కూడా అన్ని ఇచ్చారు కూడా. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశం సద్వినియోగం తెలియజేస్తారు.
రోడ్డు నీకు కనబడుతుంది చూడు, ట్యాంకు, ఖాళీ స్థలం ఉంది Road పక్కన.
Thank you sir. అందరూ.
ల్యాండ్.
ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎందుకంటే ఈరోజు సమస్యల మీద కలెక్టర్ ఆఫీసుకు కానీ మన స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులకు కానీ తిరిగేదంతా అరవై డెబ్బై శాతం ఒక్క రెవెన్యూ సమస్యల మీదే తిరుగుతారు. మిగతా అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ఒక ఇరవై ముప్పై శాతం మాత్రమే సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలు పూర్తిగా తీర్చుకోవడానికి ఒక్కరోజు పూర్తిగా మీ గ్రామంలో రెవెన్యూ అధికారులు విఆర్ఓ కాడ నుంచి తహసీల్దార్ వరకు ఇక్కడే మీ దగ్గరుండి మీ సమస్యలు ఏదన్నా కానీ ఇంటి పట్టా కాడ నుంచి రేషన్ కార్డు కానీ ఇతరమైన కార్యక్రమాలు, రెవెన్యూ పరంగా భూములకు సంబంధించిన ఆన్లైన్ ఇష్యూస్ కానీ ఇటువంటివి ఏదన్నా ఉంటే మార్పులు చేర్పులు చేసేటివి కానీ ఇవన్నీ కూడా పూర్తిగా అవగాహన కల్పించుకునేది, ఇక్కడే సమస్య కూడా పరిష్కారం చేసుకునే వేదిక ఇది. కాబట్టి.
పదహైదు చిన్న సమస్య ఉంటే పదహైదు రోజులు, ఒక జటిలమైన సదస్సు ఉంటే ముప్పై రోజులు, నలభై రోజులు, ఇంకా ఏదైనా ఉంటే అరవై రోజుల లోపల తీర్చమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఇచ్చినటువంటి ఆర్డర్. ఇది ఇది తప్పకుండా పక్షపాతం లేకుండా రైతులకు సంబంధించి ఏ సమస్య అయినా కూడా కోర్టుకి వెళ్ళకూడదు. రెండు సెంట్లకు, మూడు సెంట్లకు, పది సెంట్లకు కోర్టుకు పోయి లక్షలాది రూపాయలు దారిపోసుకుంటున్నారు. దానివల్ల నష్టం జరుగుతున్నది, రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆ కుటుంబం నష్టపోతున్నది, ఇరు ఇరువురు కూడా నష్టపోతున్నారు. ఇలాంటిది ఉండకూడదని ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు గ్రామానికి పంపించారు. చిన్న చిన్న సమస్యలు ఉంటుంది, ఈ సమస్యలను మనము తీర్చుకోవడానికి చేశాం. తప్పకుండా మీకు అన్ని రకాలుగా అన్ని రకాలుగా సహాయం చేయడానికి ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇప్పుడు చెప్పారు మన కన్నానాయుడు గారు, ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, ఆర్ఐ గారు, డీటీ గారు అందరూ కూడా ఒకటి ఆలోచించుకోండి. తప్పకుండా మొన్న మొన్న కూడా బిల్ పాస్ చేశారు, పెట్టాం, బిల్ పాస్ చేశారు.
ఉన్నామమ్మా అమ్మా, నేను చెప్పానా? నేను చెప్పానా?
రేషన్ కార్డు కూడా చాలా మందికి లేదు, పెళ్ళైన జంటలకి.
లోపల పెట్టి
అలాంటి వారికి కూడా విడదీసి ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని ఎంఆర్ఓ పూర్తిగా సహకరిస్తారు.
తులసమ్మ, లోపల పెట్టు.
వితంతు పెన్షన్స్ కూడా ఏ చెల్లెమ్మకైనా, ఏ అక్కకైనా, ఎవరికైనా కూడా ఎవరికైనా కూడా పెన్షన్ రాలేదని కూడా ఆలోచన ఉండకూడదు. ప్రతి చెల్లెమ్మ అక్క అంటే భర్త కోల్పోయిన తర్వాత వాళ్ళకి మళ్ళా మొన్న కూడా క్యాబినెట్లో పిల్లలు లేని అంటే తల్లిదండ్రులు చనిపోతే పిల్లలు లేని వాళ్ళకి వాళ్ళకి కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నారు. గతంలాగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే చనిపోతారో ఇమీడియట్ గా వాళ్ళ భార్యకి వాళ్ళు కూడా సదరన్ సర్టిఫికేట్ ఇంకా ఉంటే రాని వారికి కూడా సదరన్ సర్టిఫికేట్ చేసుకుంటే ఆరు వేలు ఇస్తున్నాం.